Praise the Lord. అందరికీ ప్రభువు పేరిట సమాధానం కలుగునుగాక. God bless India. నా దేశాన్ని దేవుడు దీవించాలి. నా దేశం అగ్రరాజ్యాల్లో ఒక రాజ్యమై వర్ధిల్లాలి. దేశాన్ని ప్రేమిస్తున్న వాడిగా, దేశభక్తి కలిగిన క్రైస్తవుడిగా, దేశంలో నెమ్మది ఉండాలనే తపనతో మతాల మధ్యలో, సహోదరుల మధ్యలో వివాదాలను చల్లార్చడానికి మిషన్ సమన్వయత అనే వేదిక మీదుగా ఎన్నో సందేశాలు సమాజంలోనికి పంపించాం. మేము చేసిన కృషి, మా ప్రయత్నం ఫలించి ఎందరో ఆవేశపడ్డం మానేశారు. అనేకులు ఆలోచించడం ప్రారంభించారు. క్రీస్తుని, బైబిల్ని, క్రైస్తవుల్ని దూషించే వారిని కూడా అర్థం చేసుకొని ప్రేమతోనే వారిని హెచ్చరించడం, ప్రేమతోనే వారికి ఆలోచన చెప్పడం కూడా అనేకులు నేర్చుకున్నారు. ఒకప్పటి తొందరపాటుతనం నేడు లేకుండడాన్ని చూసి సంతోషిస్తున్నాం. ఇంకొంత ఆవేశం కూడా, ఇంకొంచెం వ్యంగ్యం కూడా తగ్గితే ఇంకా సువార్త వేగమవుతుంది. దానికి గాను లోకమడిగే ప్రతి ప్రశ్నకు క్రైస్తవుడి దగ్గర జవాబు ఉండాలి. దానికి గాను దేశం కొరకు 1,00,000 మందిని తయారు చేసే పనిలో WCM పరిగెడుతుంది. అవును, దేశం కొరకు 1,00,000 మంది మండుతున్న దీపాల వలె ప్రతి ప్రశ్నకు సాత్వికంతో సమాధానం చెప్పేవారిని, హేతు అడుగు ప్రతి వానికి సాత్వికంతోనే జవాబు చెప్పడానికి సిద్ధపడినటువంటి సైన్యాన్ని తయారు చేయడానికి సేవకులను, సువార్థికులను కాదు, సైనికులను, శిష్యులను, ప్రతి సేవకుడికి కనీసం 5 బలమైనటువంటి యెహోషువాల వలె, ఎలీషాల వలె, తిమోతి లాంటి వారు కావాలి. లోకం నుండి సంఘం మీదకి వచ్చే ప్రతి దానిని వివేకంగా ఆత్మదేవుని జ్ఞానంతో ఎదుర్కొనేవారు కావాలి. ప్రతిదాన్ని సపరేట్గా చూసేవారు కావాలి. ఈ కారణం చేత దేశం కొరకు 1,00,000 మంది మండుతున్న దీపాలను సిద్ధపరచాలి. వివాదాలను అణిచేవారు, సమాధానం సరిగ్గా చెప్పేవారు, ఆలోచన పుట్టించే ఆలోచనకర్తలుగా, ఆలోచనకర్త అయిన పరిశుద్ధాత్మదేవుని వలన ఈ మహా ఉద్యమాన్ని పూర్తి చేయబోతున్నాం. దేశం మత విద్వేషాలు లేకుండా, కుల విద్వేషాలు లేకుండా, తారతమ్య భేదాలు లేకుండా, దేశంలో భక్తి సాధన సరిగ్గా జరుగుతూ అందరూ అందరినీ గౌరవిస్తూ అందరి వాడైన ఒక్కరిని తెలుసుకునే ప్రయత్నం చేయాలని, అంతటా అందరికీ ఆయన ప్రకటింపబడాలనే తపనతో ఈ ప్రయత్నం చేస్తున్నాం. 1,00,000 మందిని తయారు చేయాలి అనే ఈ భారాన్ని సర్వశక్తిమంతుడైన దేవుడు అంగీకరించి మాకు అన్ని విధాలుగా సహాయం చేయడం, పరిశుద్ధాత్మ దేవుని ప్రత్యేకమైన నడిపింపు మాకు ఉండడాన్ని బట్టి మేము దేవుని స్తుతిస్తున్నాం. ఈ సంవత్సరం ప్రారంభం నుండి అనేక సభల్లో నేను ఈ స్లోగన్ ఇస్తూ వచ్చాను. ఇక సమయం రానే వచ్చింది. ఆగస్టు 22వ తారీఖు మొదటి బ్యాచ్తో హైదరాబాద్లో ఈ ప్రోగ్రాం లాంచ్ చేయబోతున్నాం. దేశం కొరకు 1,00,000 మంది. ఇప్పటికే చాలామంది తమ్ముళ్ళు, చెల్లెళ్ళు, సేవకులు, సేవకురాండ్లు ఆ 1,00,000 మందిలో నేనొకదాన్ని అవుతాను, నేనొకడిని అవుతాను అని అనేకులు వస్తున్నారు. అలా వచ్చిన మీకు అనేక సబ్జెక్ట్స్ బోధించడమే కాకుండా దేశం పట్ల దేశభక్తి, దేశ సంస్కృతి, క్రైస్తవుడు, క్రైస్తవ ఆలోచన విధానం, భారతదేశంలో ఉన్న సంస్కృతులు, వాటన్నిటి గురించినటువంటి అవగాహన, లోకం నుంచి వచ్చే ప్రతి వ్యంగ్యపు ప్రశ్నకు సరి అయిన సమాధానం, ప్రతిసారి సహనంగా ఓపిగ్గా మాట్లాడే విధానం, ప్రార్థనా జీవితం, ప్రతి వ్యక్తిని ఎలా అర్థం చేసుకోవాలో బోధిస్తూ మీ వ్యక్తిత్వాన్ని సంపూర్ణతలోనికి నడిపించడానికి ప్రత్యేక శిక్షణలు ఉండబోతున్నాయి. అయితే ఆగస్టు 22వ తారీఖున చాలా లిమిటెడ్గా ఫస్ట్ బ్యాచ్ని నిర్ణయించడం జరిగింది. ఎవరైతే ఆసక్తి కలిగి ఉన్నారో మీ కొరకు నంబర్స్ ఇవ్వబడుతున్నాయి. ఈ నంబర్స్కి మీరు ఫోన్ చేసి మీ వివరాలను నమోదు చేసుకోవచ్చు. గుర్తుంచుకోండి, బహుశా మీరు కాల్ చేసినప్పుడు ఫస్ట్ టైం, సెకండ్ టైం ఏమైనా లిఫ్ట్ చేయకపోతే మరలా ఓపికతో మరలా ప్రయత్నించండి. తప్పకుండా మీ వివరాలను మీరు ఇచ్చి నమోదు చేసుకుంటే ఆగస్ట్ 22వ తారీఖు ఎక్కడ జరుగుతుందో, ఆ వెన్యూ ఏమిటో మీకు తప్పకుండా తెలియజేస్తాం. ముందుగా రిజిస్ట్రేషన్ చేయించుకున్న వారికి మాత్రమే అనుమతి ఉండబోతుంది. సో చాలా లిమిటెడ్గా మేము ఈ కార్యక్రమాన్ని ప్రిపేర్ చేస్తున్నాం. ఎందుకంటే శిష్యులను తయారు చేసే పని, సైనికులను తయారు చేసే పని. కాబట్టి ఈ విషయాన్ని గమనించి దేశం కొరకు, దేవుని కొరకు నేను నిలబడతాను అనే ఆసక్తి కలిగిన వారందరినీ స్వాగతిస్తున్నాను. May God bless you. దేవుడు మీ అందరికీ తోడైయుండును గాక. సర్వ సత్యమేవ జయతే.
సర్వ సత్యమేవ జయతే.